ఒక అందమైన అడవి. ఆ అడవి అందమైన చెట్లు, పూల మొక్కలు, పచ్చని పచ్చికతో, రకరకాల జంతువులతో చాలా అందంగా ఉంటుంది. ఈ అడవికి ఒక పులి రాజుగా ఉంటుంది. ఒకరోజు పులి గుహలో నుంచి నీరసంగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చింది. దానికి రెండు రోజుల నుండి ఒంట్లో నలతగా ఉంది. కడుపు నొప్పితో బాధపడుతూ గుహలోనే ఉండిపోయింది. అలా మడుగుదాకా వెళ్ళి నీటిలో కాసేపు సేద తీర్చుకుందాం అనే ఆలోచనలతో మౌనంగా నడుస్తుంది పులి. పులిని గమనించిన నక్క,
నమస్కారం రాజాగారు.
ప్రతి నమస్కారం కూడా చెప్పలేని నీరసంతో తలను ఊపి ముందుకు సాగింది పులి.
ఏమిటి రాజాగారు, తమరు హుషారుగా కనిపించడం లేదు, ఒంట్లో నలతగా ఉందా ఏమిటి
అని అడిగింది పులివాలకం గమనించి దాని వెనకాలే నడుస్తూ.
అవునోయ్, రెండు రోజుల నుండి కడుపు నొప్పిగా ఉంది.
అయ్యో, వైద్యుడిని కలవలేకపోయారా?
ఎక్కడ గుహలో నుంచి బయటకే రాలేకపోయాను. కబురు చేద్దామంటే ఎవ్వరూ కనిపించలేదు.
అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చింది రాజుగారు. ఇదిగో ఈ చెట్టు నీడను కాసేపు విశ్రమించండి, నేనెళ్ళి వైద్యుడిని తీసుకుని వస్తాను
అంటూ తలూపి చెట్టు కింద కూర్చుంది పులి. నక్క బయలుదేరి వైద్యుడైన తోడేలును కలుసుకుంది.
బావా, మన పులిగారికి ఒంట్లో నలతగా ఉందట, నీకోసం వచ్చాను, త్వరగా బయలుదేరు. రాజుగారికి సుస్థి అంటే మాటలా
అంటూ తన కోసం ఎదురు చూస్తున్న రోగుల్ని అలాగే వదిలేసి గబగబా బయలుదేరింది తోడేలు. రెండూ బయలుదేరి ఒక చెట్టు చాటుకు వెళ్ళి నిల్చుని గుసగుసలాడసాగాయి. అవి అలా చెట్టు వెనక్కి వెళ్ళి మాట్లాడుకోవడం ఆ పక్కనే ఉన్న చిట్టెలుకకు అనుమానం వచ్చి వాళ్ళ దగ్గరకు వెళ్ళి కనిపించకుండా చాటుగా వాళ్ళ మాటలను వినసాగింది.
బావా, రాజుగారిని ఎలాగైనా భయపెట్టి మేకపోతు గుండెకాయ తింటేనే నయమవుతుందని చెప్పు.
అదేంటి బావా, రాజుగారి సుస్థికి మేకపోతు గుండెకి సంబంధమేంటి?
అరే పిచ్చి బావా, నీకు బొత్తిగా లోక్యం తెలియదు. ఏటుగట్టున ఆకులు నములుతూ మనల్ని నోరూరుస్తున్న మేకపోతును చూసావు కదా. దాని మాంసం తినని జన్మ ఎందుకో మనం ఎన్నిసార్లు అనుకోలేదో. బాగా బలిసిన దాన్ని మనం వేటాడలేక వెనక్కి వచ్చిన సంగతి గుర్తులేదా? అందుకే రాజుగారిని ఈ రూపంలో రెచ్చగొడితే వారు గుండె వరకు తిని మిగిలిన దాన్ని వదిలేస్తుంది. దానిని మనం కమ్మగా తినొచ్చు కదా
అని తోడేలుకు నక్క ఉపదేశించింది.
అమ్మో, నువ్వు సామాన్యుడు కాదు బావా, అందుకే తెలివితేటలు మీ సొత్తంటారు కదా. సరే పద, ముందు వెళ్దాం. అలాగే బావా, మిగతా పని నేను చూసుకుంటాను.
అవి రెండూ మాట్లాడుకుని పులి దగ్గరకు వచ్చాయి.
రాజుగారికి ఎంత కష్టం వచ్చింది, అయినా కాకితో కబురు పంపినా నేను వచ్చేవాడిని కదా
అని అంది తోడేలు నయగారాలు వలకబోస్తూ. తోడేలు పులిని పరీక్షించి,
రాజాగారు, మీకు పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కాస్త జీర్ణశక్తి మందగించింది. దేనిని పడితే దానిని పీకల దాకా మెక్కినందువల్లే ఇలా జరిగింది.
మరి దీనికి వైద్యం లేదా అని అడిగింది పులి ఆతృతగా.
లేకేంటి రాజాగారు, దివ్యంగా ఉంది. రకరకాల చెట్ల ఆకులను తినే మేకపోతుకుంటే తినాలి. అలా చేస్తే మీ వ్యాధి నయమవుతుంది.
మేకపోతు గుండా అది ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది?
దానికి అంత కంగారెందుకో, దొరికే చోటు నేను చెబుతాగా. ప్రతిరోజు పొద్దున్నే ఏటుగట్టున ఆకులు మేస్తుంటుందో మేకపోతు. రేపు పొద్దున్నే దానికంటే ముందుగా వెళ్ళి మనం మాటేసి వేటాడాలి.
తెల్లారి ఏటుగట్టున కలుసుకోవాలని వీటి దారిన అవి వెళ్ళిపోయాయి. అయితే తమని అనుసరిస్తూ ఇదంతా చిట్టెలుక విన్నది అన్న విషయం వాటికి తెలియక
అమ్మ చిత్రవారి నక్క, ఎంత పథకం వేశావే
అనుకుంటూ రివ్వున మేకపోతు దగ్గరికి వెళ్ళింది చిట్టెలుక. జరిగిందంతా పూసగుచ్చినట్లు మేకపోతుకు చెప్పి, రెండు రోజులు ఇటు పక్కకు రాకు, మిగతా సంగతి నేను చూసుకుంటాను అంది. మేకపోతు చిట్టెలుకకు కృతజ్ఞతలు తెలియజేసింది. మరుసటి రోజు ఉదయాన్నే నక్క, తోడేలు పులిని వెంటబెట్టుకుని వచ్చాయి. పులిని చెట్టుచాటున మాటెయ్యమని చెప్పి అవి మేకపోతు రాకకై ఎదురుచూడసాగాయి. మధ్యాహ్నమయ్యింది, సాయంత్రం అయ్యింది. పులికి విసుగు పుట్టి నక్కని కేకలేసింది.
మళ్ళీ రేపు ప్రయత్నిద్దాం రాజాగారు.
అనుకున్నట్లు మరుసటి రోజు వచ్చాయి. పులి మాటేసింది. మేకపోతు జాడ లేదు. నక్క, తోడేలు అలా లోపలికెళ్ళి మేకపోతు జాడ తెలుసుకుందామని బయలుదేరాయి. అంతలో చిట్టెలుక పులి వద్దకు వచ్చింది.
మీరెంత అమాయకులు రాజుగారు, వాటి మాట విని ఇక్కడ కూర్చున్నారు. అవి రెండో తోడు దొంగలు, మిమ్మల్ని ఆట పట్టించాలని ఈ పథకం వేశాయి.
పులికి ఒళ్ళు మండింది. అసలే అనారోగ్యంతో బాధపడుతున్న తనతో ఆడుకుంటాయా అనుకుంటుండగానే అవి రెండూ తిరిగి వచ్చాయి. అంతే, పంజా ఎత్తి దానికొకటి దీనికొకటి తగిలించింది. చచ్చాంరా బాబోయ్ అంటూ వెనక్కి తిరిగి చూడకుండా అడవిలోకి పారిపోయాయి. పొదచాటు నుండి గమనిస్తున్న చిట్టెలుక వాటికి తగిన శాస్తి జరిగిందని సంతోషించింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ను నొక్కండి. Thanks for watching.